జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. అలా వెతికితే దొరుకుతుంది శాంతి. అయితే చూడండి, ఎలా వెతకాలి అంటే రామకృష్ణ పరమహంస మాటలో తెలుసుకుందాం. ఒక చెరువుకు చాలా ఘట్టాలున్నాయి. వాటిలో ఒక చోట నుంచి హిందువులు కుండతో నీటిని తీసుకెళ్తూ జలం అంటున్నారు. మరో చోట నుంచి ముస్లింలు తోలు సంచితో నీటిని తీసుకెళ్తూ పానీ అంటున్నారు. వేరే చోట నుంచి క్రైస్తవులు నీటిని తీసుకొని వాటర్ అంటున్నారు. ఇవన్నీ కూడా నీళ్లే కదా. అలాగే ఒకే రూపం, ఒకే పదార్థం, ఒక వీటి కోసమే అందరూ అన్వేషిస్తున్నారు. వేరే వేరే పద్ధతులు అన్వేషిస్తున్నారు. దాన్నే వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ప్రతివారు తమ మార్గాన్ని అనుసరిస్తున్నారు, ఆచరిస్తున్నారు. అలాగే మనస్ఫూర్తిగా తీవ్రమైన కోరికతో వెతికితే వారికి తప్పకుండా శాంతి అనేది దొరుకుతుంది. శాంతి అనేది మనలోనే ఉంది. అలాగే మనము ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటామో, అలాగే తీవ్రమైన కోరిక లేకుండా.